చిత్తూరు అప్డేట్ న్యూస్ కి స్వాగతం.
మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కోర్టు ఆవరణం నందు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కోర్టులోని న్యాయవాదులు, కక్షిదారులు, గుమస్తాలు కోటి సంతకాలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి పిల్లలకు వైద్య విద్యను అందించేందుకు తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలను అందుబాటులోకి తీసుకొస్తే ఇప్పటి కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసి పేదలకు వైద్య విద్యను దూరం చేయడం బాధాకరమన్నారు. వెంటనే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సంబంధించి ఏమైనా ఉంది ఐవీఆర్ఎస్ వస్తుంది మొత్తం అన్ని కూడా.
సార్ కూడా సార్ చూడు అన్న ఇటు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాంట్లో దాదాపు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి కావడం కూడా జరిగింది. మిగిలిన మెడికల్ కాలేజీలు యాభై పర్సెంట్ అరవై పర్సెంట్ వర్కులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాంటిది ఈరోజు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో గొప్ప చదువులు, మెడిసిన్ చదువులు చదవాలనుకున్న పేదవాళ్ళ నడ్డి విరిచే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీంట్లో భాగంగా మా నాయకుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు న్యాయవాదుల సమక్షంలో కోర్టులో చదువుకున్న మేధావులందరూ, న్యాయవాదులు అందరూ ఈరోజు సంతకాలు చేయడం జరిగింది. అట్లా న్యాయవాదులు, ఎన్జిఓస్, యువజన విభాగం, ఇట్లా అనేక రకాలైన విభాగాలు అందరూ కూడా ఈ కోటి సంతకాల సేకరణలో భాగస్వాములై దీన్ని అడ్డుకోవడానికి అందరూ కూడా ఎవరి శక్తి మేరకు వాళ్ళు కృషి చేస్తున్నారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
జిల్లా కోర్టు ముందుగా ప్రతి ఒక్క చిత్తూరు పట్టణానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న కొన్ని వ్యవహారాల్లో ముఖ్యమైనదిగా ప్రభుత్వ కళా వైద్య కళాశాలన్నీ కూడా ఇప్పుడు ప్రైవేట్ చేయడం వల్ల విద్యార్థులందరూ కూడా సీట్లు, మెడికల్ కాలేజ్ సీట్స్ అన్ని కూడా పోగొట్టుకుని జరుగుతూ ఉంది. తద్వారా చదువుకున్న పిల్లలు, మంచి ర్యాంక్ తీసుకొచ్చిన పిల్లలు కూడా మేనేజ్మెంట్ కోటాలో డబ్బులు ఇచ్చి కోట్ల కొద్ది ఖర్చు పెట్టి సీట్లు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా ఈ కోటి సంతకాలు అనేది తీసి మీరు ప్రభుత్వం పైన వ్యతిరేకతను తెలుపుతూ ప్రైవేటీకరణ అనేది ఉండకూడదు అన్న విషయంగా చేయడం జరిగింది. తద్వారా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమే కాకుండా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ వచ్చేసి న్యాయవాదులు అందరూ కూడా, కక్షిదారులు, తర్వాత ఇక్కడ ఉండే న్యాయ గుమస్తాలు కానీ కావచ్చు, న్యాయవాదు గుమస్తాలు కానీ, లేదు ప్రభుత్వ గుమస్తాలు కూడా పనిచేసే వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా సంతకాలు చేసి ఇవాళ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు కోర్టు ఆవరణలో ఇది ఇవ్వడం జరిగింది. తద్వారా ఈ రోజున ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రైవేటీకరణ అనేది ఆపాలని మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తున్నాం.